ఆయన. ఇక రెండు, ధార్మికమైనటువంటి విధానంగా ఆయన ఆలోచించాడు. ఇది కూడా దీంట్లో భాగమే. తాను ఏ పుత్ర కామ ఇష్టిని చేయడం కోసమని పీటల మీద కూర్చున్నాడో అప్పుడు పక్కనే కౌసల్యని పిలిచారు వాళ్ళందరూ, అమ్మా నువ్వు ఇక్కడ కూర్చో. ఆవిడ పట్టమహిషి, సా పట్టమహిషి కదలీ వంధ్యా. పుత్ర కామ ఇష్టిలో ఉన్నటువంటి మంత్రాల అర్థం ప్రకారం ఈమె కదలీ వంధ్య. కదలి అంటే అరటి చెట్టు. అరటి చెట్టు ఎప్పుడూ కూడా ఒక గెల వేయగానే కొట్టేయాలి, అది విధానం. అంచేతనే ఏ కౌశల్యం ఉందో ఆవిడ పట్టమహిషి కాబట్టి ఆమె అరటి చెట్టుతో సమానం అవుతుంది. కాబట్టి ఒకే ఒక పుత్రుణ్ణి కనగలిగిన విధానం ఆవిడలో ఉండాలి తప్ప 2, 3 పుత్రులు పుట్టనే కూడదు. ఒకవేళ రెండవ పుత్రుని కూడా కలిగించుకునేందుకు వీలుగా ఆ సుమిత్రకి చివరిలో ఇచ్చాడే ఆ రెండు భాగాల పాయస బలం కలిగినటువంటి దాన్ని కౌసల్యకే కానీ ఇచ్చి ఉన్నట్టయితే ఆ రెండవ వాడు కాస్త చురుకువాడే కొద్ది పొగరుతనంతో కానీ క్షత్రియ విధానంగా రామచంద్రునికి వ్యతిరేకించేవాడైతే మిగిలిన వాళ్ళ కలుపుకుని చాలా ఇబ్బంది వస్తుంది. కాబట్టి ఒకే ఒక్క పుత్రుణ్ణి సర్వ అధిక బలిష్ఠుడు అయ్యుండాలని ఆలోచనతో ఈమెకు కదలీవంధ్య అరటి చెట్టుని ఒకే గెలవేసిన తర్వాత ఎలా కొట్టేస్తారో అలా ఆమె ఎందు ఇంకా భార్యా విధానాన్ని పాటించకుండా ఉండిపోయినటువంటి మహానుభావుడు దశరథుడు. ఇక రెండు, సుమిత్ర, ఆ కౌసల్య పక్కన సుమిత్రని కూర్చోబెట్టారు. పుత్ర కామ ఇష్టి మంత్రాల ప్రకారం సుమిత్ర పరివృత్తిర్దాసకాంతా స్యాత్. ఆవిడ్ని పరివృత్తి అంటారు మంత్రాల విధానం ప్రకారం. ఆవిడ పరివృత్తి అంటే దాస్యాన్ని చేయించడానికి సిద్ధపడ్డ ఆ పిల్లలిద్దరూ ఎవరైతే ఉంటారో దాస్యాన్ని వాళ్ళిద్దరి చేత చేయించడానికి తాను సిద్ధపడి అదిగో ఆ స్థానంలో కూర్చోవాలి. అంచేతనే సుమిత్రామాత దాస్యాన్ని తన పిల్లలతో చేయించాలి అంటే ఇటు రాముడు కౌసల్యకి, అటు ముందు నాటికి కైకమ్మకి భరతుడు పుట్టబోతున్నారు. కాబట్టి రాముడు భరతుడు అనే ఇద్దరికీ కూడా దాస్యాన్ని చేయగలిగిన ఇద్దరు పిల్లల్ని కనాల్సిన బాధ్యత పుత్రకామ ఇష్టి ప్రకారం పరివృత్తి స్థానంలో కూర్చున్నటువంటి సుమిత్రకుంది అని గమనించినటువంటి పరమ ధార్మికుడైనటువంటి ఆ దశరథుడు రామచంద్రునికి దాస్యం చేసేవాడిగా 4 పాయస భాగాల బలిష్ఠుడైనటువంటి లక్ష్మణుణ్ణి ఏర్పాటు చేశాడు సుమిత్ర ద్వారా.
ఈ చివరున్నటువంటి ఏ కైకమ్ముందో రెండు భాగాల బలం కలిగినటువంటి వాడు భరతుడైతే, ఆ భరతుడికి సేవ చేసేందుకు వీలుగా సుమిత్రకి మరో పిల్లవాడిని ఏర్పాటు చేసి శత్రుఘ్నుడిని వాడిని రెండు భాగాల పాయస బలం కలిగిన వాడిగానే చేశాడు. ఇప్పుడు ఏమైంది? ఉండేటటువంటి నలుగురు పిల్లల్లో ఈ మొదటివాడు రాముడైతే, ఆ చివరివాడు భరతుడైతే, రామునికి లక్ష్మణుడు, అదిగో భరతునికి ఆ ఉండేటటువంటి శత్రుఘ్నుడు అయిపోతారు. ఇప్పుడు అన్నదమ్ముల మధ్య ఐకమత్యం పోకుండా ఉంటుంది. ఐకమత్యం పోకుండా ఉండేలా చేయగలిగినటువంటి శక్తి ఉన్నది సుమిత్ర. ఎంత గొప్పగా చేశాడో చూడండి శ్రీమద్ రామాయణం. సుమిత్ర చక్కనైనటువంటి మైత్రీ భావాన్ని కలిగినది, తన పిల్లలిద్దరి చేతను దాస్యాన్ని చేయించడానికి ఏమాత్రము వెనుకాడనిది కూడా. లోకంలో ఎవరైనా నీ పిల్లలిద్దరినీ కూడా అదిగో ఆ సవతికి ఈ సవతికి దాస్యం చేసేటటువంటి వాళ్ళని కంటావా అంటే ఎవరు అంగీకరించరు. ఈమె సుమిత్ర కాబట్టి అలా తప్పక నేను లాగే ఉంటా అని పరివృత్తి స్థానంలో కూర్చున్నటువంటి సుమిత్ర ఎంత గొప్ప.